అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి పరిపాలన చూస్తుంటే ఒక పిచ్చోడి చేతిలో రాయిలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు, వారి యొక్క సమస్యలేంది పరిష్కరించలేని పరిస్థితిలో అయోమయంలో గత్తర గత్తర గాయగాయ చేసుకుంటూ కాలం గడుపుతున్నారు. ఎందుకంటే కేసీఆర్పై ప్రతిరోజు ఏదో ఒక అబద్ధం ఆడాలి, కేటీఆర్పై ఏదో ఒకటి ప్రతిరోజు అబద్ధం ఆడాలి, ఇదే తప్ప ప్రజలకు మేము హామీలు ఇచ్చాము, దానిపై ఎలా తీర్చాలి, ఎలా అమలు చేయాలి, ప్రజల యొక్క ఆలోచన ఏంది, విద్యార్థుల యొక్క ఆలోచన ఏంది, నిరుపేదల ఆలోచన ఏంది, నిరుద్యోగుల ఆలోచన ఏంది, రైతుల ఆలోచన ఏంది, అవేవి పట్టించుకోకుండా పక్కన పెట్టి ఈరోజు కాలాన్ని వృధా చేస్తున్నారు తప్ప ప్రజలకు వచ్చే పనికొచ్చే పని ఒక్కటి చేయట్లేదు. ఏం పరిపాలిస్తున్నారు? ప్రజలకు మార్పు మార్పు అని చెప్పి ఏం మార్పు చేస్తున్నారు? గత ప్రభుత్వం కేసీఆర్ ఇచ్చిన పథకాలు ఎగ్గొట్టడం, రైతు బంధు 2 సార్లు ఎగ్గొట్టడం, వృద్ధాప్య పింఛన్లు 2 సార్లు ఎగ్గొట్టడం, ఎగ్గొట్టిన పైసలతోటి కొంత రుణమాఫీ చేయడం, కొంత రైతు భరోసా వేయడం, గివి చెప్ప ఏం చేస్తారు మీరు? మీరు గత ప్రభుత్వాలు ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ అమలు చేసుకుంటూ మీరు పనులు చేస్తే చేసినట్లు లెక్క ఉంటుంది. కానీ గత ప్రభుత్వాలు చేసినట్టు అన్నీ ఎగ్గొట్టుకుంటా మొత్తం చేసుకుంటా ఇప్పుడు ఏదో కొంచెం కొంచెం చేసుకుంటూ పోయి మేము చేసినాం మేము చేసినాం ప్రచారాలు ఆర్పడాలు తప్ప ఏం లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా, మీరు ఈ పంచాయతీలు పక్కన పెట్టి ప్రజల యొక్క ఆలోచన మేరకు పరిపాలన చేయండి. కానీ అదేది చేయకుండా మొన్న అసెంబ్లీలో ఏం చర్చ పెట్టిర్రు? ప్రజల గురించి ఏమైనా పెట్టారా? నిరుద్యోగుల గురించి ఏమైనా చర్చించారా? రైతుల గురించి చర్చించారా? విద్యార్థుల గురించి చర్చించారా? మీరు ఇచ్చిన హామీల గురించి ఏమైనా చర్చించారా? ఏది లేదు. ఏంటంటే కేసీఆర్ కేసీఆర్, కాళేశ్వరం కాళేశ్వరం. అరే నాయన, కాళేశ్వరంలో అవినీతి జరిగితే అధికారం మీ చేతిలో ఉంది, తప్పులు చేస్తే ఎమ్మటే శిక్షించవచ్చు, నెల రోజులలో మొత్తం ఎంక్వైరీ చేసి జైల్లో పెట్టవచ్చు. మీకు శాతన అయితే లేదు, అలా తప్పులు దొరుకుతలేవు, ఇంకా ప్రజలను తప్పుదోవ పట్టిస్తారు. మీరు ఇచ్చిన హామీలు పరిపాలన మొత్తం కూడా ప్రజలకు ఆలోచనలోకి రానివ్వకుండా కేసీఆర్ పైన తప్పు చేసిండు తప్పు చేసిండు అని చెప్పి చెప్పడం తప్ప కానీ ప్రజలకు ఒరిగింది ఏం లేదు. ప్రజలకు కావాల్సింది ఏంది? ప్రజలకు కావాల్సింది మీరు ఇచ్చిన హామీలు ఇవ్వండి. మహిళలు ఎదురు చూస్తున్నారు, నిరుద్యోగులు, ఉద్యోగులు, రైతులు, వీళ్ళకు చేయండి. మీకు చేతనైతే వాటి మీద చర్చలు పెట్టండి. కాళేశ్వరం వల్ల మీరు చర్చ పెడితే దానివల్ల ప్రజలకు ఏమైనా వచ్చేది ఉందా? అదనే చెప్పుర్రి. చర్చ పెడితే ఓ 50 కోట్లు వస్తుంది, లేదా 1,00,000 కోట్లు రిటర్న్ వస్తాయని చెప్పుర్రి. లేకపోతే పనికిరాని విషయము, పైసలు రాని విషయం కోసం టైంపాస్ మీరు పనిచేసి ప్రజలకు ఇచ్చిన హామీలు తప్పించుకోవడానికి రోజు కాలం గడుపుకుంటూ మీ 5 సంవత్సరాలు ఇలానే గడుపుకుంటూ పోయి తర్వాత వదిలేస్తామంటే ప్రజలు ఇక్కడ చూస్తానికి లేరు. మీరు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి. ప్రజలకు ఏవైతే వాగ్దానాలు చేసిర్రో 6 గ్యారంటీలు అమలు చేసేదాకా ప్రజలు ఊరుకోరు. ప్రజలు ఇంకా సహనాన్ని పరీక్షించవద్దు. ప్రజలకు కోపం వచ్చిందంటే ఒక్కొక్కరిని ఉరికించి కొడతారు. జాగ్రత్త. మీరు ఇచ్చే పథకాలు కూడా పూర్తిగా అమలు చేయండి. అన్ని కొర్రీలు కోతలు పెట్టి ఇచ్చినామని చెప్పుకోవడం కాదు. కాంగ్రెస్ నాయకులారా, జర ఆలోచించి పరిపాలన చేయండి.